Shri SAIBABA CHALISA. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టికి వ్యవహారం. త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించు కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపవయ్యా. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. కఫిని వస్త్రము ధరించి, భుజమునకు జోలి తగిలించి, నింబ వృక్షపు ఛాయలలో ఫకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి. షిరిడీ గ్రామం నీ వాసం, భక్తుల మదిలో నీ రూపం. షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. చాంద్ పాటిల్ను కలుసుకొని అతని బాధలు తీర్చితివి. వెలిగించావు జ్యోతులను నీవుపయోగించి జలము. అచ్చరు వందెను ఆ గ్రామం చూసి వింతైన ఆ దృశ్యం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. బైజా చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చే ఓ దేవా. నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయాని వ్యవహారం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. నీ ద్వారములో నిలచితిని, నిన్నే నిత్యము కొలిచితిని. అభయమిచ్చి బ్రోవుమయా ఓ షిరిడీ దయామయా. ధన్యము ద్వారక ఓ మాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీదుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. ప్రళయకాలము ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహమ్మారి నాశము కాపాడి షిరిడీ గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపించి, శ్యామాను బ్రతికించితివి పాము విషము తొలగించి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. భక్త భీమాజీకి క్షయరోగం నశించే అతని సహనం. ఊది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి. దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో.
కరుణా సింధు కరుణించు, మాపై కరుణా కురిపించు, సర్వం నీకే అర్పితము, పెంచును భక్తి భావమును. ముస్లిం అనుకొని నిను మేఘా తెలుసుకొని అతని బాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. డాక్టర్కు నీవు రామునిగాను, బల్వంత్కు శ్రీదత్తునిగా, నిమోన్కర్కు మారుతిగా, చిదంబర్కు శ్రీ గణపతిగా, మార్తాండ్కు ఖండోబాగా, గణుకు సత్యదేవునిగా, నరసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చెయ్యండి ధ్యానం, లభించును అది ముక్తికి మార్గం. 11 నీ వచనాలు బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. అందరిలోనూ నీ రూపం, నీ మహిమ అతిశక్తిమయం. ఓ సాయి మేము మూడులము, వసుగుమయా నీవు జ్ఞానమును. సృష్టికి నీవే నయా మూలం, సాయి మేము సేవకులం. సాయి నామమే తలచెదము, నిత్యం సాయిని కొలిచెదము. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చెయ్యాలండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును హది వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడబోయి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి, సాయి సత్యము చూడండి, సత్సంగము చేయండి, సాయి స్వప్నమును పొందండి, భేదభావమును మానండి, సాయి మన సద్గురువండి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. వందనమయ్య పరమేశ, ఆపద్బాంధవ సాయీస, మా పాపములు కడతీర్చు, మా మది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మము దరిచేర్చోయి. మా మనస్సే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో.